మొన్న తిరుపతి గంగమ్మ జాతర అని ఓ వార్త వేసినాం కదా, ఇక గా జాతర ఈ మంగళవారం పొద్దుక ఒడిచిపోయింది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం జనము ఏం జనము, గంగమ్మను చూస్తానికి పోటెత్తిర్రు భక్తులు. అయితే అన్ని గుళ్ళ కాడయ్యే జాతర ఒక ఎత్తు అయితే గంగమ్మ జాతర ఒక ఎత్తు. ఎందుకంటే పొల్లగాన్లు పెద్దలు అనే తేడా లేకుండా జాతర జరిగిన వారం దినాలు తీరు తీరు ఏషాలు కడతారు. మరి ఆఖర్నాడు అమ్మవారు ఎట్లా దర్శనం ఇచ్చింది, భక్తులు ఏం చేసిర్రు చూద్దాం పారు. తిరుపతి ఎంకన్న షెల్లె Thatayya Gunta Gangamma Jathara ఒడిచిపోయింది. మంగళవారం పొద్దు పోయినాక గుళ్ళకు బంకమట్టితోని అమ్మవారి విశ్వరూపాన్ని చేసిర్రు. ఇక చూడుర్రి ఎంత చక్కదనంగా ఉందో. పరదా ఎప్పుడు తీస్తారా, ఎప్పుడు అమ్మవారిని చూస్తామా అన్నట్లు గుడి మొత్తం భక్తులతోని నిండిపోయింది. అంతకంటే మొదలు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిర్రు అయ్యగార్లు. పెద్ద మట్టి ముంతల దీపం వెలిగించి హారతిచ్చిర్రు. పూజలైనాక కిరీటము, నగలు, దండలు ఒక్కోటి తీసి పక్కకు పెట్టిర్రు. ఇటు దిక్కు అమ్మకు పూజలైతుంటే అటుకెంచి అమ్మవారిని పూనిన భక్తుడు రానే వచ్చిండు. ఇక అది చూసిన భక్తులంతా సాక్షాత్ అమ్మవారే నడిచొస్తుందని ఎదురుపోయి తాకాలని పోటీ పడ్డరు. ఇంతలా ఆఖరి హారతిచ్చుడు అవ్వుడుతోనే అమ్మవారి శంభనరకుడు కార్యం షురువైంది. దీంతోని మొదలు ఇట్లున్న అమ్మవారి రూపం శంభనరకంగా గిట్లయింది అన్నట్లు. అయితే అమ్మవారి విశ్వరూపాన్ని బంకమట్టి ఇంకా గడ్డితోనే వేస్తారు కాబట్టి ఆ మట్టినే అమ్మవారుగా భావించి ఇంటికి కొంచెపోతానికి భక్తులు పోటీ పడతారు. అది కొంచెపోయి ఇంట్లో పెట్టుకుంటే ఇంటి లాదులు నిమ్మలంగా ఉంటారట, పంటలు కూడా మంచిగా పండుతాయట. అందుకే జాతర ఒడిసిన తెల్లారయ్యే శంభనరకుడు కార్యానికి భక్తులు శీతం ఎగబడ్డరు. అట్లా జాతర సాగిన వారం దినాలన్నీ ఒక ఎత్తైతే శంభనరకుడు కార్యం ఒక ఎత్తు. అసలు జాతర మొత్తం మీద ఎక్కువ మంది భక్తులు వచ్చేది ఆఖర్నాడే. ఇక భక్తులు శీతం వస్తుర్రని ముందే పసిగట్టిన పోలీసోళ్ళు ఎక్కడేం తొక్కిసలాటలు కాకుండా గట్టి బందోబస్తు పెట్టిర్రు. మొత్తానికి వారం దినాల వట్టి సాగిన గంగమ్మ జాతర ఏ తక్లీఫ్లు లేకుండా మా సంబరంగా ఒడిచిపోయిందని మురిసి ముప్పందు అవుతుర్రు భక్తులు.